అయ్యా, మన సనాతన ధర్మం పరిరక్షకుడు పవన్ కళ్యాణ్ గారి నెత్తిని ఎత్తి తన నెత్తిని పెట్టుకొని ఊరేగుతున్న బీసీ నాయకుడు ఆల్మిన్ రాజు గారికి సూటిగా నేను ఒక ఐదు ప్రశ్నలు అడుగుతా ఉండా. ఫస్ట్ నువ్వు ఏ పార్టీ ప్రతినిధో చెప్పాలి. నువ్వు బీసీ అనే ముసుగులో ఎవరిని పడితే వాళ్ళని వ్యక్తిగతంగా విమర్శిస్తూ వాళ్ళని వెళ్ళి ఆటోళ్ళు ఇటోళ్ళు వేసుకుని పక్కన కూర్చోబెట్టుకునేది, ఎవరిని పడితే వాళ్ళని మంచోళ్ళని తిట్టేది, చెడ్డోళ్ళని నీ పక్కన పెట్టుకునేది, నువ్వు వాళ్ళ కోసం నువ్వు బాధపడేది. నిజంగా చెప్తున్నాను, నువ్వన్నావు రాజారెడ్డి అనుచరుడు కరుణాకర్ రెడ్డి గారు అనేసి ఆయన అడ్డం పెట్టుకున్నాడని. రాజారెడ్డి గారిని కరుణాకర్ రెడ్డి అడ్డం పెట్టుకోలేదు. కరుణాకర్ రెడ్డి గారిని తన వాళ్ళ కాంగ్రెస్ పార్టీ రా రాజకీయం కోసం ఆయన్ని వాళ్ళు ప్రయోజకులు చేసేదానికి వాళ్ళు వాడుకున్నారు. అంతేగాని వాళ్ళేమి ఊరికే కరుణాకర్ రెడ్డి గారిని పెద్దోళ్ళని చేయలేదు. రెండోది వచ్చి ఆయన ఇరవై ఏళ్ళ వయసు అని ఆయన పుట్టింది రేణిగుంటలో. ఆయన పుట్టుకు నీకు తెలియదేమో, ఆయన పుట్టింది రేణిగుంటలో, ఎస్వే నవాబ్పేటలో కాపురం, ఎస్వే స్కూల్ ఒకటో తరగతి నుండి చదివినోడు. విద్యార్థి దశలోనే ఆయన ఏదే కార్యక్రమాలు, అప్పుడే అవినీతి ఈ కార్యక్రమాలన్నీ తిరుపతిలో చాలా విషయాలలో పోరాడిన వ్యక్తి కరుణాకర్ రెడ్డి గారు. మీరు చెప్తున్నారు సనాతన ధర్మం మీద ఆయన పవన్ కళ్యాణ్ మీద వ్యంగ్యంగా మాట్లాడినాడు అనేసి. ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారిని ఎలక్షన్లో ఇచ్చిన హామీల్ని, పేద ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చమని చెప్పండి మీరు. ఎందుకంటే మీరు పవన్ కళ్యాణ్ ఒకరితో పుచ్చుకొని మాట్లాడుతూ ఉన్నారు కదా. అసలు ఫస్ట్ నువ్వే పార్టీ చెప్పు. కరుణాకర్ రెడ్డి గారిని చర్చికి రమ్మంటున్నావు సనాతన ధర్మం పైన. ఆయన వద్దు, నేను వస్తా, బొమ్మగుంట రవి నా పేరు. ఏమా సనాతన ధర్మంలో ఏ కులవాడు ఏ యాక్షన్ ఆడతాడు, ఎవడు ఏ డ్రామా ఆడతాడు, ఎవరిని ఎవడు ఏం చేసినాడు దాని మీద మన ఇద్దరు మాట్లాడుకుందాం. నువ్వు రెడీ అయితే వేదిక ఎప్పుడో చెప్పు, ఏ టైమో చెప్పు, నేను రెడీ. కరుణాకర్ రెడ్డి అనొద్దు, నేను చాలు. ఆయనతో మాట్లాడేది, ఆయన్ని టార్గెట్ చేసే విషయం పక్కన పెట్టు, నువ్వు నాతో మాట్లాడు. రెండోది వచ్చి మళ్ళీ ఏమన్నావంటే రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకున్నాడు. అడ్డం పెట్టుకునేది ఏంది స్వామి? ఎవరు కష్టపడి, ఎవరు కార్యక్రమాలు, ఎవరు బాధపడి, ఎవరు శ్రమ పడితే వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అంతేగాని ఇంట్లో నువ్వు ఉండి ఇంకొక ఆయన ఇంట్లో ఉంటే మీ ఇంటికి వస్తుందా? ఏదైనా రాదు కదా. అన్ని శ్రమలు పడాలి కదా.
అలా కాకుండా ఇప్పుడు సనాతన ధర్మం అని ఆయన వచ్చి మీ ఆయన మీ నాయకుడు పవన్ కళ్యాణ్ తిరుపతిలో ఊగినారు. మరి ఆరు మంది చనిపోయినారు. పోర్టులో లడ్లు ఇచ్చే కాడ అగ్గు అగ్గిమండుకునింది, బస్సు రిటర్న్ తిరుక్కునేసింది. నిన్నగాక మొన్న మధ్య ఒక పది రోజుల కిందట మద్యం దొరికింది. ఈ రోజు బిర్యానీ తింటా ఉన్నారు. వీటికంతా ఒకరితో గుచ్చుకొని నువ్వు మీరు ఆల్మెన్ రాజు గారు, మీరు ఆయన పవన్ కళ్యాణ్ ఆయన ఉన్నారు కదా నారా చంద్రబాబు నాయుడు గారు, కొండ వెంకటేశ్వర స్వామి మా దేవుడు, ఇంకెవరికి దేవుడు లేదని నువ్వు దేవుడిని నమ్మవు, నువ్వు దేవుడిని నమ్మవు. మీ పూజ రూమ్లో మీ అమ్మ మీ నాయన ఫోటో పెట్టుకోండి, దేవుడి ఫోటో లేదు. మరి నువ్వు కరుణాకర్ రెడ్డిని ప్రశ్నించేది ఎందుకు? నువ్వు కూడా దేవుడిని నమ్మవు కదా. నేను మన ఆత్మ ముఖ్యంరా, మనం మనం సాటి మనిషికి చేసేదే మంచి, అంతేకాని అవంతా ఏం లేదురా అంటావు కదా. మరి ఆయన్ని పట్టుకొని ఎట్లా కరుణాకర్ రెడ్డి గారిని విమర్శిస్తావు? ఇదైతే నాకు నచ్చలేదు. ధర్మ అదేంటే సనాతన ధర్మం అని కాపాడే అల్మిన్ రాజు గారు ఆయన ఉన్నారు కదా మీ హెడ్ గురువు, ఆయనకి ఎవరైనా మీరే ఒక స్థలం తీసిచ్చి ఒక పెద్ద ఇది ఆశ్రమం కట్టేదానికి ఆలోచించండి. అంతేగాని అవాకులు ఈ ఊర్లో తిరుపతిలో కరుణాకర్ రెడ్డి అన్న రేణిగుంటలో పుట్టినోడు, ఇంకా ప్రతి ఒక్కడు ఊరు ఊరు నుండి వచ్చి చేరినోళ్లే. ఎవరెవరో యాడ నుండి వచ్చేరినాడు, ఎవడు ఏమునింది, ఏం సంపాదించినారు అనే దాని మీద మాట్లాడదామంటే మాట్లాడదాం. ఏమా అందరూ మున్సిపల్ ఆఫీసులో వాళ్ళు ఇల్లు ఆడా, వాళ్ళు ఎక్కడ పుట్టినారు, వాళ్ళ జననం ఏంది, మరణం ఏంది అన్నీ ఇప్పుడు మరణం అంటే ఉన్నారు కాబట్టి ఎత్తుకో గోవింద గోవిందాలను మా దేవేంద్ర కన్నా బాలాజీ కోట కన్నా వేస్తారు. ఇది సబబు కాదు. ఒక వ్యక్తిని గురించి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి నీ నీ మాట ఎత్తునప్పుడు నువ్వు కరుణాకర్ రెడ్డి గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నావో, నువ్వు ఆ ధర్మం దాని మీద మాట్లాడుతావు అంటే సనాతన ధర్మం ఆయనొద్దు, నువ్వు నేను రెడీ, నువ్వు రా, ఎక్కడో వేదికేసుకో, ఎప్పుడో ప్లేస్ చెప్పు, నేను వస్తాను. అంతేగాని అనవసరమైన మాటలు అన్నీ వద్దు ఆల్మిన్ రాజన్న గారు.